నెల్లూరు నగర కార్పొరేషన్ కార్యాలయంలో ఇరవై ఆరవ డివిజన్లకు సంబంధించిన అభివృద్ధి పనులు, ప్రజా సమస్యలపై కార్పొరేషన్ కమిషనర్ సూర్యతేజ ఐఏఎస్ మరియు మున్సిపల్ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇంటి పన్ను వసూళ్లలో బలవంతంగా వసూలు చేస్తే స్థానిక ఎమ్మెల్యేగా నేను నిన్ను సహించను. ఇంటి పన్ను కట్టకపోతే కరెంటు కట్ చేస్తామని ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తే నేను సహించను. నెల్లూరు నగర కార్పొరేషన్లో మున్సిపల్ యాక్ట్ అమల్లో ఉండాలి. బర్త్ సర్టిఫికెట్లు, డెత్ సర్టిఫికెట్లు వేగవంతంగా ఇవ్వండి. ప్రజలకు ఇబ్బంది కలిగించొద్దు. నెల్లూరు రూరల్లో రోడ్డు మార్జిన్ వ్యాపారస్తులను బ్రతకనివ్వండి. రెక్కాడితే కాని డొక్కాడని పరిస్థితి వాళ్ళది. వారి పట్ల మానవత్వంతో వ్యవహరిద్దాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవై ఆరవ డివిజన్లో పన్నెండు వందల అరవై లైట్లు అవసరం. విలీన గ్రామాలలో పందులు, కోతుల సంఖ్య అధికంగా ఉంది. ఆ సమస్యను పరిష్కరించండి. నన్ను ఒక ఎమ్మెల్యేగా చూడొద్దు, మీలో ఒక కుటుంబ సభ్యుడిగా చూడండి. అందరం ఒక కుటుంబంగా కొనసాగుదాం. కార్పొరేషన్ కార్యాలయంలో కుటుంబ వాతావరణంలో నెల్లూరు రూరల్కు సంబంధించి అభివృద్ధి పనులు మరియు ప్రజా సమస్యలపై నెలకొకసారి సమీక్ష నిర్వహిద్దాం. పై కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ పౌరుడనైన పౌరురాలైన నేను పౌరులు, సమూహాలు, సంస్థలు లేదా పౌర సంస్థల మధ్య ప్రతి వివాదం శాంతియుత మార్గాల ద్వారా పరిష్కరించబడాలని నాగరిక సమాజం యొక్క సార్వత్రిక సూత్రంపై విశ్వాసాన్ని ధృవీకరిస్తూ దేశం యొక్క ఐక్యతకు పెరుగుతున్న ప్రమాదం దృష్ట్యా భారతదేశంలో ఏ ప్రాంతంలో అయినా లేదా నా పొరుగు ప్రాంతంలో ఏదైనా వివాద విషయంలో శారీరక హింసను ఆశ్రయించనని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అన్న సైడు.
ఈరోజు మనం స్వేచ్ఛగా మాట్లాడుతున్నాం, స్వేచ్ఛగా నివసిస్తున్నాం. ఎక్కడ పడితే బెంగళూరుకి వెళ్ళి నివసిస్తాం, మళ్ళీ ఇంకెక్కడ ఢిల్లీలో కాదు, తొమ్మిదిలో లాహోర్ సమావేశంలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఐఎన్సి ఇలాంటి నవంబర్ ఇరవై ఆరో తారీఖున ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. పంతొమ్మిది వందల ముప్పై నవంబర్ ఇరవై నాటికి దేశానికి సంపూర్ణ స్వాతంత్రం తీసుకురావాలా, ప్లస్ ఈ కాన్స్టిట్యూషన్ని ఏర్పాటు చేసుకోవాలా అనేది ఒక అంశాన్ని వాళ్ళు రిజల్యూషన్ పాస్ చేసుకున్నారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిది మాట ప్రకారం డేట్ ఏంటి? నవంబర్ ఇరవై ఆరు. నవంబర్ ఇరవై ఆరున ఈ యొక్క ఇండియన్ కాన్స్టిట్యూషన్ని ఆమోదించుకున్నారు. కానీ అమల్లోకి వచ్చింది ఎప్పుడు? పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లోకి వచ్చింది. కానీ మాట ప్రకారము, రిజల్యూషన్ ప్రకారము యాక్చువల్గా ఈ రోజుకి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరుకి ఇండియన్ కాన్స్టిట్యూషన్ రెడీ అయిపోయింది. ఎప్పటికీ ప్రతిజ్ఞ, భారతదేశ పౌరుడనైనా పౌరురాలైనా నేను పౌరులు, సమూహాలు, సంస్థలు లేదా పౌర సంస్థల మధ్య ప్రతి వివాదం శాంతియుత మార్గాల ద్వారా పరిష్కరించబడాలని నాగరిక సమాజం యొక్క సార్వత్రిక సూత్రంపై విశ్వాసాన్ని ధృవీకరిస్తూ దేశం యొక్క ఐక్యతకు పెరుగుతున్న ప్రమాదం దృష్ట్యా భారతదేశంలో ఏ ప్రాంతంలో అయినా లేదా ఆ పొరుగు ప్రాంతంలో ఏదైనా వివాద విషయంలో శారీరక హింసను ఆశ్రయించనని.